నమస్తే, welcome to RN TV. ప్రస్తుతం మనం వరంగల్లోని ఎస్ఆర్ తోట దగ్గర 32వ డివిజన్లో మెగా వైద్య శిబిరం ఉచితంగా అయితే పెట్టడం జరిగింది. ఈ రోజుల్లో వైద్యం అనేది కానివ్వండి, హాస్పిటల్కి వెళ్ళాలంటే నిరుపేదలు కానివ్వండి, ఎవరైనా సరే అమ్మో అని చెప్పి భయపడేలాగా టెస్టులకు కానివ్వండి, ఫీజులు అన్నీ ఉన్నాయి. అలాంటిది ఇప్పుడు ఇక్కడ ఉచిత వైద్య శిబిరం అయితే పెట్టడం జరిగింది. పెద్ద హాస్పిటల్ నుంచి వచ్చినటువంటి డాక్టర్లు కానివ్వండి, వాళ్ళందరినీ ఇక్కడ తీసుకొచ్చి పేద ప్రజలకైతే ఇక్కడ వీళ్ళు ఉచితంగా వైద్య టెస్టులు కానివ్వండి, వీళ్ళ చెకప్ చేయించడం జరుగుతుంది. మనతో కొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే అంకుల్.
నమస్తే అమ్మా.
ఎట్లుంది ఇక్కడ వైద్య శిబిరం, ఎట్లా అనిపిస్తుంది?
అంటే జనరల్గా అంటే మనం హాస్పిటల్లో పోయి మనం టెస్టులు చేయించుకోవాలంటే అధిక మొత్తంగా ఖర్చులు అయ్యేటువంటి ఇప్పుడున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా ఏంటంటే మెడికల్ కన్నా టెస్టులకు డాక్టర్లకే ఎక్కువ ఫీజులు అవుతున్నాయి.
ఎక్కువ అవుతుంది.
మళ్ళీ ఆ డాక్టర్లు రాసిన ఫీజు అవి అవుతుంటాయి, అవి అక్కడ తప్ప వేరే దిక్కు దొరికే పరిస్థితి లేదు. అట్లాంటప్పుడు ఏంటంటే కనీసం ఇట్లాంటి మెగా క్యాంపులు నిర్వహించినట్లయితే మామూలు పేదవాళ్ళు కానీ వాళ్ళు కానీ వచ్చి ఇక్కడ చేయించుకుంటే మంచిది. ఎందుకంటే 400-500 రూపాయలు మనకు సేఫ్ అవుతాయి. ఒక మనిషి ఏ టెస్ట్ అయినా ఇక్కడ చేయించుకోదలుచుకున్నా పరీక్ష చేయించుకుంటే ఖచ్చితంగా ఒక 400 నుంచి 500 కన్సల్టింగ్ ఫీజే.
అండ్ ముందు డాక్టర్ని కలవాలంటే కూడా కన్సల్టెన్సీ ఫీజు ఇవ్వాలి.
నేను అనేది మమ్మీ, నేను అనేది అమ్మ, 400 నుంచి 500 కన్సల్టింగ్ ఫీజే ఉంటుంది. తర్వాత అన్ని టెస్టులు వేరు, టెస్టులకు రాసే పైసలు అది వేరే. కనీసం ఇక్కడ రాసుకున్నది ఏంటంటే పెద్ద పెద్ద డాక్టర్లు వచ్చింది కాబట్టి వాళ్ళకు మనం కన్సల్టింగ్ ఫీజే మనకు మిగులుతుంది అనేది సంతోషపడాల్సినటువంటి వార్త. కాబట్టి ఇట్లాంటివి ఎప్పటికీ నిర్వహించాలి, ఎప్పుడో ఒకసారి కాదు, ఎప్పటికీ నిర్వహిస్తే ఓ నెలకా 2 నెలకా 3 నెలకా నిర్వహించడం మూలంగా ఏంటంటే ఈసారి టైం దొరకని ప్రజలు ఎవరైతే ఉంటారో మిగతా టైంలో వచ్చేటానికి అవకాశం ఉంటుంది. ఇది చాలా మంచిది అనేది నేను అభిప్రాయపడుతున్నాను.
అంటే ఇట్లాంటివి తీసుకురావడం వల్ల స్లమ్ ఏరియా కానివ్వండి, నిరుపేదలకి ఒక చేయూతనిచ్చినట్టేనా?
అవును, నేను కూడా అదే అంటున్నా. ఈ ఒకసారే కాదు పెట్టి వదిలేయడం కాదు. సరే, ఇది ఏదైనా పెద్ద ఇబ్బంది ఉన్నటువంటి పేషెంట్లు అయినా కూడా చూయించుకోలేని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చినాం. అంటే నేను హార్ట్కు సంబంధించిన విషయం నాకు ఇబ్బంది ఉన్నది, నాకు ఇక్కడ వచ్చి చూపించుకునే వరకు, ఈసీ తీసుకునే వరకు నాకు తెలియదు ఇది ఉన్నది అనేది కూడా నాకు తెలియదు. ఇది తెలిసింది, తెలిసిన తర్వాత ఎక్కడ బాగు చేయించుకోవాలనేది కూడా చెప్పారు. ఆడికి పోయి చేయించుకున్నప్పుడు ఏంటంటే అందులో 20% ఎంతో డిస్కౌంట్ ఇచ్చేసి చేయడానికి అవకాశాలు ఉన్నాయని ఇక్కడ చేసినటువంటి డాక్టర్లు చెప్పడం జరిగింది.
డిస్కౌంట్ అని.
దాన్ని కూడా మేము వినియోగించుకోవాలనేది, శారీరకంగా బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలనేది కూడా అర్థమైంది.
ఇప్పుడు వీడియో చూస్తున్నటువంటి మన వరంగల్ వాళ్ళకి కానివ్వండి, పేద ప్రజలకి ఏం చెప్తారు మీ తరపున?
ఇట్లాంటి క్యాంపులు పడ్డప్పుడు మాత్రం ఖచ్చితంగా వినియోగించుకోవాలి. సరే, మనం బయట మనకి ఏ అనారోగ్యం ఉన్నప్పటికీ ఆరోగ్యం ఉన్నప్పటికీ ఏది తెలియదు కదా, వచ్చి చూసిన తర్వాతనే మనకు అర్థమవుతుంది. నాకు ఏ పేషెంట్, నాకు ఈ పేషెంట్ నాకు రోగం ఉన్నదని నాకు ఎట్లా తెలుస్తుంది? ఇక్కడికి వచ్చి పరీక్ష చేయించుకుంటేనే తెలుస్తుంది. కాబట్టి అట్లా వచ్చి చేయించుకోవాలనేది మెజారిటీ ప్రజలు ఇందులో పాల్గొంటే మంచిది అనేది నా అభిప్రాయం.
ఓకే.
రైట్.
చూశారు కదా, పేద ప్రజలు అనేది హాస్పిటల్కి వెళ్ళాలంటే భయపడే రోజులు. ముఖ్యంగా కన్సల్టెన్సీ ఫీజు కానివ్వండి, టెస్టులకు భయపడి చాలామంది హాస్పిటల్కి వెళ్ళట్లేదు. అలాంటిది దీనివల్ల పేద ప్రజలకి కొంచెం చేయూత అవుతుంది. కంటిన్యూగా నెలకోసారి, 2 నెలలకోసారి ఇలాంటివన్నీ కూడా పేద ప్రజలు ఉన్న ఏరియాలో పెడితే బాగుంటుందని చెప్పడం జరుగుతుంది. మనతో ఇంకొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే.
నమస్తే.
ఏం అంటే మీకేముంది ప్రాబ్లం ఏమన్నా ఉంది? ఏం చూపించుకుందాం అనుకుంటున్నారు?
మెడ నరాలు గుంజుతున్నాయి, తలనొప్పి లేస్తుంది, నడుము నొస్తుంది అని చూపెట్టుకుందామని వచ్చా.
ఓకే, అంటే బయట ఎక్కడైనా హాస్పిటల్కి వెళ్ళారా?
షుగరు, బీపీ ఉంది, వీటికి వాడతా.
అంటే ఈ హాస్పిటల్ పోవాలంటే భయం అవుతున్నట్టుంది డబ్బులకి. ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ మీ దగ్గర పెట్టడం?
మంచిగా ఉంది, బాగుంది.
అప్పుడప్పుడు పెడితే బాగుంటుంది అంటారా?
అంతే కదా, లేని వాళ్ళకు.
ఇవ్వాలనే కదా పెట్టింది.
ఇదే మొదటిసారా అమ్మా?
పెడితే బాగుంటుంది.
ఇటు రండి.
చేత కాకుండా ఉన్నోళ్ళకు, ఏం పరిస్థితి బాగాలేనప్పుడు, మా కొడుకులు లేరు మాకు బతకడానికి, మా ఆయనకు వచ్చి వికలాంగుడు, ఇల్లు లేదు, మొన్న వాన వచ్చి అన్ని మునిగినాయి.
అప్పుడప్పుడు పెట్టాలంటారా?
ఎలాంటి పరిస్థితుల్లో ఇలాంటి వాళ్ళను పట్టించుకునేవారు ఎవరు లేరు. ఏం చేస్తాం, ఉన్నోళ్ళు పోయి ఉన్నోళ్ళకే పెడతాను, లేనోళ్ళు పోయి ఉన్నోనికే పెడతాను. ఇలాంటి పొల్యూషన్ ఉన్నది మా జీవితాలు.
ఇప్పుడు ఇది పెట్టడం ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఇది పెట్టడం అంటే ఇప్పుడే చూపెట్టుకోవడానికి వచ్చినాం. చేత కాకుండా కాళ్ళు నొప్పులు, నడుము నొప్పులు, తలకాయ నొప్పి, ఈ చెవు నొప్పులు వేస్తుంది, అన్నీ వస్తానే చూపెట్టుకుందాం, మరి ఉచితంగా చూస్తానట పోదానా అని మా ఆయనని తీసుకొని వచ్చిన.
అంత చిన్న వయసు అయినా పెద్ద వయసు ఏం లేదు, అందరికి అన్నీ వస్తున్నాయి.
అదే ఏం చేయాలి మరి అట్లున్నది.
ఇద్దరు కలిసి వచ్చిండ్రు. ఓకే. అమ్మా నమస్తే, ఏం పేరు నీ పేరు?
ఈరలక్ష్మి.
ఎట్లుంది ఇక్కడ క్యాంప్ పెట్టడం?
నాకు ఇవన్నీ గుంజుకొస్తాయి నాయన, మెడలు గిట్లా అన్నీ.
ఇదంతా నొప్పి వస్తుందా?
ఈ కన్నులో ఈ కన్ను ఆపరేషన్ చేసుకుని కన్ను అవసరం కాబడుతుంది.
అంటే పోయినావా హాస్పిటల్కి ఇంతకుముందు ఎప్పుడన్నా? అంటే దవాఖానా అంటారు కదా మీరు, పోయినావా ఎప్పుడన్నా?
దవాఖాన అంటాం. పోయినా. పోతే ఏం తక్కువైంది నాయన, ఇది చేయించినా చేయించినా మంచిగానే లేదు, ఇసుక మసుకని వస్తుంది. ఈ మెడ నరాలు గుంజుకొస్తాయి, నడుము నొప్పులు, కాళ్ళు వశపడాయి.
మేడం నాకు రెండు కళ్ళు
మీరు ఇక అంటే హాస్పిటల్కి వెళ్ళాలంటే డబ్బులు ఇబ్బంది అయ్యి ఇట్లాంటివి పెడితే వస్తున్నారు.
వస్తాను నాయన.
అప్పుడప్పుడు పెట్టాలంటారు.
ఆపరేషన్ అయినాయి. ఇప్పుడు మళ్ళీ కనబడే చేసుకోవడానికి అవకాశం లేదు కదా. రెండు కళ్ళు ఆపరేషన్ అయినాయి నాకు.
అవును, ఇక మందుల మీద వాడడమే.
ఇప్పుడు కనబడతలేవు, అసలు కనబడాయి. మరి మళ్ళీ చేయించే అవకాశం ఉండదు
చేయించుకుంటారా?
మళ్ళీ ఇంకా చేయరు కదమ్మా, ఒక్కసారే చేస్తారు, మందులతో వాడుకోవాలి అంతేనా? ఇది పరిస్థితి. అంటే పేదవాళ్ళ పరిస్థితి ఎట్లుంటుందంటే చేయించుకుంటారు, అది కనుక ఫెయిల్ అయితే మళ్ళీ చేయడానికి ఉండదు. అలానే వాళ్ళకి హాస్పిటల్కి వెళ్ళాలంటే కూడా భయం. అంటే మనకి కన్సల్టెన్సీకి కానివ్వండి, టెస్ట్లకి కానివ్వండి, మెడిసిన్లకు కానివ్వండి, ఇక వీళ్ళు సంపాదించి తినేదాన్ని మొత్తం కూడా హాస్పిటల్కి పెట్టాలి. అలాంటి పరిస్థితుల్లో ఇలాంటి మెగా వైద్య శిబిరం పెట్టడం అనేది చాలా సంతోషకరం అని చెప్తున్నారు. అలానే ఇలాంటి ఇంకొన్ని పెడితే అంటే మనకి నెలకు ఒకసారి లేకపోతే 2 నెలలకు ఒకసారి అట్లా పెడుతూ ఉంటే ఇలాంటి పేదవాళ్ళకి యూజ్ అవుతుంది అంటూ కూడా వీళ్ళు చెప్పడం జరుగుతుంది. ఈ ఏరియాలో అయితే ఇదే మొదటిసారి అని చెప్పడం అయితే జరుగుతుంది.
ఇక్కడ చాలా మంది ఇక్కడ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేయించుకోవడానికి రెడీగా ఉన్నారు. వీళ్ళందరూ కూడా పేద ప్రజలు అనమాట. వీళ్ళు హాస్పిటల్కి వెళ్ళాలంటే కూడా భయపడే పరిస్థితులు ఈ రోజుల్లో. వాళ్ళతో మాట్లాడదాం. అమ్మ నమస్తే, ఎట్లుంది ఇక్కడ? అంటే ఈ మీ ఏరియాలో ఇట్లా పెట్టడం, ఇట్లా చూయించుకోవడానికి వచ్చిండ్రు కదా, ఎట్లుంది?
మంచిగా ఉన్నది ఇక్కడ.
అండ్ మీరు ఏం చూయించుకుందామని వచ్చారు?
ఇగో ఈ జ్వరము ఇవన్నీ నొప్పులు బాగున్నాయిరా, అందుకే గోళీలు తీసుకోవాలని వచ్చి.
అంటే ఒళ్ళు నొప్పులు చేసినాయి జ్వరం వల్ల?
అన్ని ముఖాళ్ళు అన్ని నడవత్తలు, కాళ్ళు మొత్తమే. ఇగో ఇదంతా గుంజుతాను, తీసుకుందాం గోళీలు అన్నిటి వచ్చినాయి.
ఓకే, ఇది పల్లం వాళ్ళు పెట్టారని చెప్పి అంటున్నారు కదా, తెలుసా వీళ్ళు?
మరి తెలియదు, పళ్ళ వాళ్ళు అంటే ఎరికే.
ఎట్లుంటది వాళ్ళు?
మంచిగానే ఉంటారు.
మీ అందరితో ఎట్లుంటారు?
ఏ మంచిగానే
అంటే ఏదైనా వచ్చిందని చూసుకుంటారా?
చూసుకుంటారు.
ఓకే. అమ్మ నమస్తే.
నమస్తే.
ఏం అంటే మీకేముంది ప్రాబ్లం ఏమన్నా ఉంది? ఏం చూపించుకుందాం అనుకుంటున్నారు?
మెడ నరాలు గుంజుతున్నాయి, తలనొప్పి వస్తుంది, నడుము వస్తుంది అని చూపెట్టుకుందామని వచ్చా.
ఓకే, అంటే బయట ఎక్కడైనా హాస్పిటల్కి వెళ్ళారా?
షుగరు బీపీ ఉంది, వీటికి వాడతా.
అంటే ఈ హాస్పిటల్ పోవాలంటే భయం అవుతున్నట్టుంది డబ్బులకి. ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ మీ దగ్గర పెట్టడం?
మంచిగా ఉంది, బాగుంది.
అప్పుడప్పుడు పెడితే బాగుంటుంది అంటారా?
అంతే కదా, లేని వాళ్ళకు.
ఇవ్వాలనే కదా పెట్టింది.
ఇదే మొదటిసారి అమ్మా?
పెడితే బాగుంటుంది.
ఇటు రండి.
చేత కాకుండా ఉన్నోళ్ళకు ఏం పరిస్థితి బాగాలేనప్పుడు మా కొడుకులు లేరు మాకు బతకడానికి, మా ఆయనకు వచ్చి వికలాంగుడు, ఇల్లు లేదు, మొన్న వాన వచ్చి అన్ని మునిగినాయి.
అప్పుడప్పుడు పెట్టాలంటారా?
ఎలాంటి పరిస్థితుల్లో ఇలాంటి వాళ్ళను పట్టించుకునేవారు ఎవరు లేరు. ఏం చేస్తాం, ఉన్నోళ్ళు పోయి ఉన్నోళ్ళకే పెడతాను, లేనోళ్ళు పోయి ఉన్నోనికే పెడతాను. ఇలాంటి పొల్యూషన్ ఉన్నది మా జీవితాలు.
ఇప్పుడు ఇది పెట్టడం ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఇది పెట్టడం అంటే ఇప్పుడే చూపెట్టుకోవడానికి వచ్చినాం. చేత కాకుండా కాళ్ళు నొప్పులు, నడుము నొప్పులు, తలకాయ నొప్పి, ఈ చెవు నొప్పులు వేస్తుంది, అన్నీ వస్తానే చూపెట్టుకుందాం మరి ఉచితంగా చూస్తానట పోదాం అని మా ఆయనని తీసుకొని వచ్చిన.
అంత చిన్న వయసు అయినా పెద్ద వయసు ఏం లేదు, అందరికి అన్నీ వస్తున్నాయి.
అదే ఏం చేయాలి మరి అట్లున్నది.
ఇద్దరు కలిసి వచ్చిండ్రు. ఓకే. అమ్మా నమస్తే, ఏం పేరు నీ పేరు?
ఈరలక్ష్మి.
ఎట్లుంది ఇక్కడ క్యాంప్ పెట్టడం?
నాకు ఇవన్నీ గుంజుకొస్తాయి నాయన, మెడలు గిట్లా అన్నీ.
ఇదంతా నొప్పి వస్తుందా?
ఈ కన్నులో ఈ కన్ను ఆపరేషన్ చేసుకుని కన్ను అవసరం కాబడుతుంది.
అంటే పోయినావా హాస్పిటల్కి ఇంతకుముందు ఎప్పుడన్నా? అంటే దవాఖానా అంటారు కదా మీరు, పోయినావా ఎప్పుడన్నా?
దవాఖాన అంటాం. పోయినా పోతే ఏం తక్కువ నాయన, ఇది చేయించినా చేయించినా మంచిగానే లేదు. ఇసుక మసుకలు వస్తుంది. ఈ మెడ నరాలు గుంజుకొస్తాయి, నడుము నొప్పులు, కాళ్ళు వశపడాయి.
మేడం నాకు రెండు కళ్ళు
మీరు ఇక అంటే హాస్పిటల్కి వెళ్ళాలంటే డబ్బులు ఇబ్బంది అయ్యి ఇట్లాంటివి పెడితే వస్తున్నారు.
వస్తాను నాయన.
అప్పుడప్పుడు పెట్టాలంటారు.
ఆపరేషన్ అయినాయి. ఇప్పుడు మళ్ళీ కనబడే చేసుకోవడానికి అవకాశం లేదు కదా. రెండు కళ్ళు ఆపరేషన్ అయినాయి నాకు.
అవును, ఇక మందుల మీద వాడడమే.
ఇప్పుడు కనబడతలేవు, అసలు కనబడాయి. మరి మళ్ళీ చేయించే అవకాశం
చేయించుకుంటారా?
మళ్ళీ ఇంకా చేయరు కదమ్మా, ఒక్కసారే చేస్తారు, మందులతో వాడుకోవాలి అంతేనా?
ఉండదు.
ఇది పరిస్థితి. అంటే పేదవాళ్ళ పరిస్థితి ఎట్లుంటుందంటే చేయించుకుంటారు, అది కనుక ఫెయిల్ అయితే మళ్ళీ చేయడానికి ఉండదు. అలానే వాళ్ళకి హాస్పిటల్కి వెళ్ళాలంటే కూడా భయం. అంటే మనకి కన్సల్టెన్సీకి కానివ్వండి, టెస్ట్లకి కానివ్వండి, మెడిసిన్లకు కానివ్వండి, ఇక వీళ్ళు సంపాదించి తినేదాన్ని మొత్తం కూడా హాస్పిటల్కి పెట్టాలి. అలాంటి పరిస్థితుల్లో ఇలాంటి మెగా వైద్య శిబిరం పెట్టడం అనేది చాలా సంతోషకరం అని చెప్తున్నారు. అలానే ఇలాంటి ఇంకొన్ని పెడితే అంటే మనకి నెలకు ఒకసారి లేకపోతే 2 నెలలకు ఒకసారి అట్లా పెడుతూ ఉంటే ఇలాంటి పేద వాళ్ళకి యూజ్ అవుతుంది అంటూ కూడా వీళ్ళు చెప్పడం జరుగుతుంది. ఈ ఏరియాలో అయితే ఇదే మొదటిసారి అని చెప్పడం అయితే జరుగుతుంది. ప్రస్తుతం మన న్యూరోకి సంబంధించినటువంటి స్లాట్ శ్రీ బాలాజీ హాస్పిటల్ అనమాట. సో వీళ్ళైతే బ్లడ్ టెస్ట్ కూడా చేయడం జరుగుతుంది. నార్మల్గా మనకి బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలంటేనే ఈ రోజుల్లో 500 టు ఎబోనే ఉంటుంది అనమాట. కానీ వీళ్ళు ఇక్కడ ఉచితంగా చేయించడం జరుగుతుంది. ఎవరికైతే టెస్ట్ అవసరం ఉంటుందో వాళ్ళందరినీ కూడా ఇక్కడ పంపిస్తున్నారు. వాళ్ళకి ఏదైతే టెస్ట్ చేసిన తర్వాత దీనికి సంబంధించి రిపోర్ట్స్ వస్తే, ఒకవేళ హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తే కనుక వీళ్ళని హాస్పిటల్ పంపించడం జరుగుతుంది. ఫస్ట్ కన్సల్టెన్సీ కూడా వీళ్ళకి ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించి టెస్ట్లు కానీ మెడిసిన్ ఏమన్నా ఉంటే 20% డిస్కౌంట్ కూడా ఇస్తారని చెప్తున్నారు. ఇవన్నీ కూడా అవే స్లాట్స్ అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క హాస్పిటల్ అనమాట. మనకి లేడీస్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్కి ఒక స్లాట్ కానివ్వండి, పండు ముసలి వాళ్ళకి సంబంధించి ఒకటి కానివ్వండి, లేదు అంటే మల్టీ స్పెషాలిటీకి సంబంధించి ఒకటి, గుండెకి సంబంధించి కానివ్వండి, ఇట్లా పిల్లలు లేని వాళ్ళకి కానివ్వండి, ఇలా ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇక్కడ దాదాపు 10 హాస్పిటల్స్ ఇన్వాల్వ్ అయ్యి ఈ రోజు ఇక్కడ ఈ సర్వీస్ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనం చూడొచ్చు, నడవలేని ముసలమ్మలు కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. అంటే ఇక్కడ వచ్చి టెస్టులు చేసుకోవడం వల్ల ఏంటంటే హాస్పిటల్కి వెళ్ళి మనము అన్నన్ని వేలు కానివ్వండి, అటు టెస్టులు కానివ్వండి, ఇవన్నీ కూడా పెట్టకుండా ఇక్కడ వచ్చి చేయించుకోవడం వల్ల ఎంతో కొంత మందులు దొరికితే అవన్నా వాడదామన్న ఉద్దేశంతో ఇక్కడ పేద ప్రజలు అయితే వచ్చి ఇక్కడ టెస్టులు చేయించుకోవడం జరుగుతుంది. అమ్మ నమస్తే.
నమస్తే అమ్మ.
మీ పేరు?
ప్రమీల.
ఎట్లుంది ఇక్కడ ఈ శిబిరం పెట్టడం?
బాగున్నదమ్మా, దగ్గర మంచిగా ఉన్నది, అందరూ రాగలుగుతాను.
అంటే కొంచెం నడవలేని వాళ్ళకైతే దగ్గర అయింది.
అయితే పోలేరు కదా, దగ్గర ఉన్నదని అందరు వచ్చి.
మీరు ఏం చూపించుకుందామని వచ్చారు?
కండ్లు చూయించుకున్నా, ఇటు కండ్లు కాదు పండ్లు, పండ్లు చూయించుకున్నా, ఇంకా టెస్ట్ చేయించుకోవాలి అట్లా.
అండ్ టెస్ట్ రాశారు?
రాసి.
ఓకే, అండ్ మీకు ఇక్కడ బ్లడ్ టెస్ట్ రాశారా, చూపించుకోమని చెప్పారా?
చూయించుకోమన్నారు.
ఓకే, ఇక్కడ చూడవచ్చు మనం, అవసరమైన వాళ్ళకి బ్లడ్ టెస్ట్ కూడా రాయడం జరుగుతుంది. వచ్చిన వాళ్ళందరూ కూడా దాదాపు పండు ముసలి వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఎందుకంటే నడవలేని వాళ్ళు, హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఆటో ఖర్చులకు కూడా లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి చేయించుకుని, అమ్మ అప్పుడప్పుడు పెట్టాలంటారా?
అప్పుడప్పుడు పెడితే బాగుంటుంది.
ఓకే, చెప్దాం, ఖచ్చితంగా పెట్టిద్దాం.
సరే.
చూస్తున్నారు కదా, వాళ్ళ సంతోషానికి అవధులు లేవన్నమాట. ఎందుకంటే ఇలాంటి పెట్టడం వల్ల వాళ్ళకి ఎంతో కొంత ఒక రూపాయి మిగులుతుంది, అది వాళ్ళు తినడానికి పనికి వస్తుంది కదా. సో ఇలాంటి వాటి ఇంకా మరిన్ని చేయాలి, మళ్ళీ అప్పుడప్పుడు పెట్టాలంటే కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తుంది మీ RN TV. Keep watching.